పెద్దలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎల్లుండి పద్నాలుగో తారీఖు ఆదివారం రోజు జరిగే ఎలక్షన్లో కత్తెర గుర్తుకు నిమ్మ స్వప్న గోపాల్ రెడ్డి గారికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఏ పని కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, అలాగే మన వరద కాలంలో ఇల్లు తీసుకోవాలన్నా, ఇళ్ళన్నిటికీ పీడిఎఫ్లు కావాలన్నా, అలాగే మనం ఇల్లు కట్టుకోవడానికి అనువైన చోట జాగలు కావాలన్నా, ప్రతి ఒక్క పని ఇందిరమ్మ ఇల్లు అయినా, రేషన్ కార్డు అయినా, సన్న బియ్యం అయినా, ఉచిత కరెంట్ అయినా ప్రతి ఒక్కటి అమలు కావాలన్నా అందరికీ పేరు అందరికీ కత్తెర గుర్తు మన చొప్పాని శాసనసభ్యులు, మన అభిమాన నాయకులు మేడిపల్లి సత్యమన్న గారి ఆశీస్సులతో మేము DESHAYIPALLI గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. కావున మీరందరూ మాకు దీవెనలు ఇచ్చి ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎల్లుండి పద్నాలుగవ తారీఖు నాడు జరుగుతున్న సర్పంచ్ ఎన్నికకు మీ గ్రామ సర్పంచ్గా నిమ్మ స్వప్న గోపాల్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చిన. ప్రభుత్వం మనదున్నదమ్మా. ఇవన్నీ ఎక్కువ మాట్లాడా నేను, ఉపన్యాసాలు ఇస్తుంది రాలే, రాజకీయాలు మాట్లాడుతుంది రాలే. ప్రభుత్వం మనం ఉన్నాం, ఎమ్మెల్యే మనం ఉన్నాం. ఇప్పుడు పదేళ్ళు బీఆర్ఎస్ వెళ్ళింది, ఇలా బాగా పెద్ద పెద్ద లీడర్లు తిరుగుతున్నారు. వాడు ఎవడైనా ఒక ఇల్లు కట్టించిండా పదేళ్ళల్లో? వాళ్ళ ముఖాలకు ఒక్కడికడ రేషన్ కార్డు ఇచ్చిండ్రా ఎవరన్నా పదేళ్ళల్లో? ఇచ్చిండ్రా? ఇప్పుడు మీ అదనపు కాలం పోతుంది, అవి గోపాలరెడ్డి సాబ్. దాంట్లో రేపు సమస్యలు చాలా ఉంటాయి. ఎవరు చేయాలి అది? ఎమ్మెల్యే చేయాలి కదా, ప్రభుత్వం చేయాలి కదా. మరి ఓటు ఇంకోనికి వేసి మనం ఎట్లా చేస్తాం? మనం గంత పిచ్చోళ్ళమా? మనం చేయాలంటే కత్తి మన చేతికి ఇవ్వాలి. కత్తి మన చేతికి ఇచ్చి యుద్ధం చేయమంటే చేస్తాం. కత్తి ఎవరికో ఇచ్చి నువ్వు యుద్ధం చేయాలంటే ఏడికి అవుతుంది? ఇది చిన్న గ్రామం, ఇది బాగా అభివృద్ధి కావాల్సినటువంటి గ్రామం. ఈ గ్రామంలో అన్ని సమస్యలు పరిష్కరించాలంటే స్వప్న గారిని గెలిపియండి. ఎమ్మెల్యేగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను మీకు సహకరించడానికి, ఈ గ్రామానికి ప్రతి సమస్యను పరిష్కరించడానికి నేను అండగా ఉంటా. ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తా. వినోద్ కూడా అందరికీ పరిచయస్తుడు. ఇక్కడ నా దగ్గరనే కాదు, ముఖ్యమంత్రి దగ్గర ఉండేటోళ్ళ దగ్గర కూడా పరిచయం ఉంది. ఏ ఏ పనైనా కొంచెం చేసేంత కెపాసిటీ ఉన్న వ్యక్తి. ఇలా ఎవడో ఓటుకు ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, బాగా దా. మన ప్రభుత్వం వచ్చినాక ఏం చేస్తుంది, గతంలో ఉన్నప్పుడు ఏం చేస్తుంది, గతంలో ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, నేను ఎట్లున్నా, ఎక్కడన్నా ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నా మీ గ్రామం దగ్గర పనిచేసి? గతంలో ఎమ్మెల్యే ఎట్లా చేసినా తెలుసు కదా మీకు. రేపు రేపు నేను ఎంత నిజాయితీ ఉన్నానో మన సర్పంచ్ కూడా అంతే నిజాయితీ ఈ గ్రామానికి పనిచేస్తారు. నేను పని చేపిస్తా. కాకపోతే వాళ్ళు ఎదుటి వ్యక్తులు పెట్టేంత డబ్బు స్తోమత లేదు కావచ్చు, కానీ పని చేసే సత్తా ఉంది, పని చేసే కెపాసిటీ ఉంది. మీరు ఖచ్చితంగా మీరు అందరూ ఆశీర్వదించండి. నేను చెప్పిన మాటలు తప్ప ఒప్ప మీరు ఇంటికి పోయి ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఓటు ఎవరికి వేస్తే మనకి.